100 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై BRS, బీజేపీ నాయకులు అసత్యాలు ప్రచారం చేస్తున్నారని రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మండిపడ్డారు. ప్రజాపాలన కేవలం కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమని స్పష్టం చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం సాయంత్రం గోదావరిఖని సీతానగర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కార్నర్ మీటింగ్కు శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన 6 గ్యారంటీలలో అమలు చేసిన 5 గ్యారంటీలు BRS, బీజేపీ నాయకులకు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. గత 10 సంవత్సరాలుగా వారు చేయలేని పనులను కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపిస్తుందని, దీన్ని జీర్ణించుకోలేక అసత్య ప్రచారాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. రామగుండం అభివృద్ధి కోసం పార్లమెంటు ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో ఎంపీగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఉన్న మీ డాక్టర్ అనిల్ గారు కూడా ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి ఏదో పనులు చేద్దాం, పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు చేద్దాం, ఒక డాక్టర్గా నేనున్నా అని డాక్టర్ సేవను కూడా పక్కన పెట్టి ఈ ప్రాంతానికి సేవ చేయడానికి టిఆర్ఎస్ పార్టీలో ఉండే. ఆయన అనుకున్న దానికి ఒక్క పని చేయరు, ఒక్క పని కాలే. ఏ పని చెప్పినా దాన్ని నిర్లక్ష్యం వహించిన టిఆర్ఎస్ నాయకత్వాన్ని ఈరోజు కాదు, రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపల్ పరిధిలో అనేక సమస్యలను మనం పరిష్కారం చేయొచ్చని ఆలోచన చేసి మేయర్ గారితో పాటు అనేక మంది మా కార్పొరేటర్ సోదరులందరూ కూడా రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో వచ్చి రాగానే మీ నాయకుడు రాజ్ ఠాకూర్ గారు ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించి 100 కోట్ల రూపాయలు ఈ పట్టణ అభివృద్ధికి తీసుకొచ్చిన ఘనత ఆడుకుంది. 3 నెలల కాల సమయంలోనే పనులు మొదలు పెట్టిండు, ఒకరి తర్వాత ఒకటి చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో, ఇల్లు కావాలని కోరుతా ఉన్నారో, మొన్న ఒక ప్రతిపాదన పెట్టిండు రాజ్ ఠాకూర్ గారు. సింగరేణి ప్రాంతానికి సంబంధించిన మిగులు భూమి అయితే ఇక్కడ ఉందో ఆ మిగిలి భూములో వారికి ఇళ్ల స్థలాలు దాని పరంగా కేటాయించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఆలోచన చేస్తా ఉన్నారు. అది కూడా ఎన్నికల కోడ్ తర్వాత జూన్ 6వ తారీఖు తర్వాత ఒక కార్యాచరణ తీసుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మీ నాయకుడు రాజ్ ఠాకూర్ గారు చేసే ఆలోచన. ఆ ఆలోచనకి సంబంధించి నేను ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కావాలి, నాకు సొంత ఇల్లు కావాలని కోరే మా అక్కకి, చెల్లకి, అన్నకి, తమ్ముడికి చెప్తా ఉన్నా. ఈ రోజు వారి ఆలోచన తీరు బలపరిచే విధంగా చేతి గుర్తుకు పార్లమెంట్ లో వంశీ కృష్ణ ఓటేస్తే వారు కూడా మరి రాజ్ ఠాకూర్ గారికి చేదోడు వాడోడుగా నిలిచి ఇళ్ల కలలు మొదటగా చేసే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఈరోజు గోదావరిఖని పట్టణం ఈ ప్రాంత వాసులకి నిజంగానే చాలా మంది కార్మిక సోదరులు ఉన్నారు. ఈ పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించి చిరు వ్యాపారాలు చేసి కష్టపడి వారి పిల్లలని డిగ్రీలు చదివించి, ఇంజనీరింగ్ చదివించి, ఎంసీఏలు చదివించి, ఎంబీఏలు చదివించి చాలా మందికి ఉద్యోగాలు లేక చదివించిన కొడుకుకో కూతురికో ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉన్న తరుణంలో మరి మరొక ఆలోచన చేయాలి. ఇక్కడ పెద్ద ఎత్తున చదువుకున్న చదువుకు ఈ పరిశ్రమకు సంబంధించిన వారి అవసరాలకు మధ్యలో ఈ రోజు వారి నైపుణ్యాన్ని పెంచాలని రాజ్ ఠాకూర్ గారు మాకు కోరడం జరిగింది. ఇది కూడా జూలై మాసంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఒక నైపుణ్య కేంద్రాన్ని, అంటే ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలకి, ఎంసీఏ చదువుకున్న పిల్లలకి, అదేవిధంగా డిగ్రీలు చదువుకున్న పిల్లలకి రేపు పరిశ్రమల్లో ఉద్యోగం అప్లై చేయంగానే వచ్చే విధంగా వారి నైపుణ్యం పెంచడానికి వారు చేసే ఆలోచన జూలై మాసంలో మొదలు పెట్టబోతా ఉన్నాం. హామీని మొదటి హామీగా దాన్ని నిభాయించినాం, అమలు చేసినాం. రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఇదే గోదావరిఖని పట్టణం నుంచి దాదాపు 400-500 మంది 10 లక్షల రూపాయల ఆరోగ్య భద్రత, ఆరోగ్య పైన కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స ఇప్పించి మీ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీరందరికీ కూడా ఆదుకునే కార్యక్రమం చేసింది. మీ అందరికీ సిలిండర్లు ఉన్నాయి. ఆ సిలిండర్లకు సంబంధించి 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం ఏప్రిల్ మాసం నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఎవరైతే సిలిండర్లు కొంటా ఉన్నారో మీకు సంబంధించి 500 రూపాయల వరకే మీ జేబుల నుంచి పడే విధంగా మిగతా మీకు మీరు గ్యాస్ కంపెనీలకు ఇచ్చిన మిగిలిన సొమ్మంతా తిరిగి బ్యాంక్ అకౌంట్ లో వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఉన్న వారందరికీ కూడా 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. జీరో బిల్లు 200 కరెంటు. నేను మా రాజ్ ఠాకూర్, మీ డాక్టర్ గారు, మా మాంకలో, లేకుంటే మా రాజేషో, మన పార్లమెంట్ సభ్యుడు మరి మా సోదరుడు వంశీకృష్ణను బిల్లు కడుతున్నాం తప్ప ఇక్కడ ఉన్న 100కి 90% మంది ఎవరు కూడా బిల్లు కడతలేరు. అవునా కాదానే? ఎవరైనా కడుతున్నా? ఎవరు కడతలేరు. వస్తాడు, బీజేపీ వాళ్ళు వస్తారు. ఏమయ్యా ఇంకా గ్యారెంటీలు వీళ్ళు చెప్తా చేస్తలేరని చెప్తా ఉన్నారు. మీకు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీజేపీకి అవకాశం ఇచ్చింది కేంద్రంలో, BRS టీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో అవకాశం ఇస్తే ఏ ఒక్క హామీని వారిని నిలబెట్టినరా? మేమేమో కింద మీద పడి ఇచ్చిన గ్యారెంటీని అమలు చేసే కార్యక్రమం చేస్తే దాని విషయంలో ఇంకేం చేయలేదంటున్నారు. పిల్లలు లేకుంటే పిల్లోడు పుట్టిన తర్వాత రెండో రోజు ఎందుకు ఉరుకుతలేమని అడుగుతున్నారు ఈ టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు. ఏమైనా అర్థం ఉందా వాళ్ళకి? 10 సంవత్సరాల కాలంలో పని చేయ సత్తా లేని బీజేపీ BRS పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అడిగే నైతిక హక్కు లేదని మేము గట్టిగా చెప్తా ఉన్నా.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ దేశంలో బీజేపీ, రాష్ట్రంలో BRS పార్టీల వైఖరిని ఎండగట్టారు. బీజేపీ మతం గురించి మాట్లాడి ఓట్లు అడుగుతున్నారే తప్ప అభివృద్ధి గురించి మాట్లాడడం లేదని సూచించారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న బీజేపీ 10 సంవత్సరాలలో కేవలం 7 లక్షల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి మోసం చేసిందని విమర్శించారు. అభివృద్ధి సాధనతో పాటు నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు.
సిద్దిపేట కంటే, కరీంనగర్ కంటే, మంచిర్యాల కంటే పెద్దగా చేయడానికి ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నాం. సింగరేణి భూములను కబ్జా చేసిన వారిని ఆ భూములు ఇలా కుటుంబాల ఇక్కడున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కాబట్టి ఆ భూములు సింగరేణి ద్వారా ఇలా తిరిగి తీసుకొని అక్కడ కాంప్లెక్స్ కడతాం, వ్యాపారం చేస్తాం, కవరేజ్ చేస్తాం. ఇలా నిరుద్యోగులైన ప్రతి ఒక్క యువ మిత్రులకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తా ఉన్నా. ఇప్పటికే దాదాపు 300 మందికి ఉద్యోగాలు కల్పించినాం. ఏ ఒక్కరి దగ్గర నయా పైసా తీసుకోలే. చాయ్ తాపించి, అన్నం తినిపించి, బస్సు కిరాయి ఇచ్చి మరి హైదరాబాద్ వివిధ ప్రాంతాలకు పంపి ఉద్యోగాలు ఇచ్చినాం. ఓపెన్ కాస్ట్ లో 50 మందిని పెట్టినాం. ఇవాళ మెడికల్ కాలేజీలో 75 మందిని పెట్టినాం. ఎన్టీపీసీలో 100 మందిని పెట్టినాం. ఇంకా 200 మందిని పెడతామని చెప్పి మాటిస్తున్నా. ఏ ఒక్క నిరుద్యోగి బాధపడవద్దు, తాగుడికి బానిస కావద్దు, గంజాయికి బానిస కావద్దు. ఇవాళ టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ తాగి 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 ఇవాళ అందరూ తాగుబోతులు కావాలని మందు బాటలు గల్లీకి ఒక షాపు తెరిచి ఇవాళ మన జీవితాలను చీకటి చేస్తున్న వారిని తారని తారని కొడదాం. నిన్న మొన్న ఇక్కడికి వచ్చిండు, సిగ్గు లేకుండా మాట్లాడిండు. ఇలా సిగ్గుపడాల ప్రతి ఒక్కరు కూడా. కుర్చేసుకొని కూర్చుంటా అన్న వాళ్ళ ఓపెన్ కాస్ట్ కాకుండా చేస్తా అన్న వాళ్ళ ఆయన కుర్చీ ఎక్కగానే ఇక్కడ ఓపెన్ కాస్ట్ చేసిండు. ఆడ పొద్దున్న లేస్తే సూర్యుడు కనబడాలి, పెద్ద గుట్ట కనబడుతుంది. పొద్దున్న లేసే వరకు ఒక్క ఇంచు దుమ్ముంటది. పొద్దున్న లేస్తే మన పిల్లల గుండెల్లో ఇవాళ దమ్ముతో పరిశాన్ అవుతా ఉన్నారు. 10 ఇళ్ళకు ఒకరు కాలు చేతులు పడిపోయారు. ఇవాళ గుండె పోతులు చనిపోతా ఉన్నారు. దానికి కారణం టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, మొన్నటి వరకు ఎమ్మెల్యే, ఈ రోజు ఓటు వేయడానికి వస్తున్న ఈశ్వరన్న అని చెప్తా ఉన్నా. బిడ్డగా, రామగుండం బిడ్డగా మర్యాద ఇస్తున్నా. 20 సంవత్సరాలు ఈ ప్రాంతంలో నువ్వు శాసనసభ్యుడిగా ఉండి ఈ ప్రాంతంలో బిడ్డ ఎవరైనా చనిపోతే వచ్చినావా? సింగరేణి కార్మికుడు 15 లక్షలు కట్టి తన బిడ్డకు ఉద్యోగాలు డిపెండ్ అంటే మోసం చేస్తున్న కార్మిక సంఘాలకు అడ్డుకున్నావా అని అడుగుతున్నా, అడ్డుకున్నావా అని అడుగుతున్నా. ఇక్కడ నిరుద్యోగ యువకులకు ఎవరికైనా ఒక్కరికైనా ఉద్యోగం ఇప్పించావా అని అడుగుతున్నా. మొన్న అంటా ఉన్నారు ఆర్ఎస్ఎల్లో దోపిడీ జరిగినది, మీ వాళ్ళు మా వాళ్ళ ప్రాణాలు తీసిరు, డబ్బులు తీసుకున్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు అంటే దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినావా? నువ్వు మంత్రిగా గోదావరిఖని నగరాన్ని ఇలా ఇంకా 7,000 పట్టాలు ఇవ్వాల్సి ఉంది. ఇక్కడ కట్టుకున్న ఇళ్ళకు పట్టాలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, వైఎస్ పార్టీ. ఇవాళ మేము ఇచ్చినాం, ఇప్పుడు మళ్ళీ పట్టాలు ఇవ్వలే. 7,000 పట్టాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు ఎన్నికల తర్వాత నిలబడి మళ్ళా ఇదే స్టేడియంలో పండగలాగా 7,000 మందికి పట్టాలు ఇస్తామని చెప్తా ఉన్నా. ఇలా ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇలా ఇల్లుండి భూమి ఉండి ఇల్లు కట్టుకునే పేదవాడుంటే వారందరికీ కూడా ఖచ్చితంగా 5 లక్షలతో ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉన్నా. ఇలా 200 కరెంట్ ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇలా 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. 500కే గ్యాస్ ఇస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి ఒక్క అక్క చెల్లెకు బస్సులో పోవాలంటే ఉచితంగా ప్రయాణం చేపిస్తా ఉన్నాం. ఇలా మాకు మహిళలు అంటే గౌరవం, మహిళలంటే మాకు దేవతతో సమానం. ఇలా కాళీమాత, సీతమ్మ, పోచమ్మ ఎవరైతే ఉన్నారో ఇలా బిడ్డకు అమ్మ, మా అమ్మ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మనే నేర్పిస్తుంది కాబట్టి ఇవాళ దేవతలందరూ మనకు తెలుసు. ఆ అమ్మను ఆడదాని రూపంలో ప్రతి రూపంలో చూస్తాం. ఇలా బిడ్డకు తల్లిగా, భర్తకు ఆలిగా, అన్నకు చెల్లిగా, తమ్ముడిగా ఒక కుటుంబాన్ని పోషిస్తుంది, బిడ్డను కంటది, ఆ కుటుంబాన్ని రక్షిస్తుంది, ఆ ప్రాంతాన్ని మంచిగా ఉండాలనుకుంటది, ఆ ఊరు బాగాలుంటాది, ఆ రాష్ట్రం బాగుండాలనుకుంటది, దేశం బాగుండాలనుకుంటది. అలాంటి మహిళ స్వేచ్ఛగా ఉండాలనే ఒక ఆలోచనతో ఇవాళ బస్సులో ఉచిత ప్రయాణం చేసినాం.
సొంత డబ్బులతోటి ప్రజల కోసం ఎల్లప్పుడూ అండదండగా ఉంటూ అనేక వాటర్ బోర్వెల్లు, స్కూల్ బెంచులు ప్రజలను ఆదుకున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, బీజేపీ పార్టీ ఎట్లయితే బ్రిటిష్ వాళ్ళు ముసుగేసుకొని వచ్చి మన దేశాన్ని దోచుకున్నారో అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ముసుగేసుకొని బీజేపీ పార్టీ ద్వారా మన దేశాన్ని బందీ చేసి మన దేశాన్ని దోచుకుంటుందని చెప్పి మీ అందరికి ఒకసారి సభాముఖంగా గుర్తు చేస్తున్నాను. మీరందరికీ తెలుసు, మతం మీద, కేవలం మతం మీద మాట్లాడి ఓట్లు అడుగుతున్నారు కానీ గత 10 సంవత్సరాలు అభివృద్ధి గురించి మాట్లాడి ఓట్లు అడుగుతలేరు ఈ బీజేపీ నాయకులు అని చెప్పి మీరందరూ గమనించాలి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిండ్రో బీజేపీ పార్టీ కేవలం 7 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది తెలంగాణ వ్యాప్తంగా అని చెప్పి మీరందరూ గమనించాలి.
ఈడీని వాడుకొని రేడ్లు చేసి వాళ్ళ దగ్గరనే డబ్బులు వసూలు చేయడం ఎంత న్యాయం అని చెప్పి మీరు అందరూ గమనించాలి. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఏదైతే ఉందో బీజేపీ పార్టీ లంచం తీసుకొని పనిచేస్తుందని చెప్పి మీ అందరూ గమనించాలి. ప్రజల మీద దౌర్జన్యాలు చేసి ఈడీలు రేడీలు చేసి మళ్ళా వాళ్ళ దగ్గరనే పైసలు వసూలు చేసి వాళ్ళని పార్టీలోకి లొంగ తీసుకుంటున్నారని చెప్పి మీ అందరినీ ఒకసారి గమనించమని కోరుతూ, పెద్దలు వచ్చినారు, సమయం తక్కువ ఉంది కాబట్టి నన్ను మీ అందరూ మీ చిన్న ఇంట్లో చిన్న కొడుకు లెక్క భావించి నాకు ఆశీర్వాదం ఇస్తే కేంద్రంలో మీ గొంతునవుతాను. కష్టపడి రామగుండం ప్రాంతానికి ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాది. ఈ నిరుద్యోగుల సమస్య ఇకపై నా సమస్య అని చెప్పి ఖచ్చితంగా ఇలా ఉద్యోగాలు వచ్చేటట్టు పని చేస్తా అని చెప్తూ అందరూ ఒకసారి చేతులెత్తి నాకు ఆశీర్వాదం ఇస్తానని కోరుకుంటూ.
రామగుండంలో గత 4 సంవత్సరాల నుంచి మనకు డబ్బులు లేక, విధులు లేక చాలా అష్ట కష్టాలు పడిన మున్సిపల్ కార్యాలయంలో మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు వచ్చిన తర్వాత 350 కోట్ల రూపాయలు ఈ రోజు మనకు మంజూరు అయింది. కాబట్టి అన్ని మీకు బ్రిడ్జి కానీ అవన్నీ కార్యక్రమాలు పెండింగ్ ఎందుకున్నాయంటే డబ్బులు లేకనే పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు 350 కోట్ల రూపాయలు వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా అన్నింటినీ రిపేర్ చేయించి బ్రిడ్జి కూడా చేస్తామని చెప్పేసి మనం చేసుకుంటూ మల్లికార్జున నగర్ లో విచ్చేసిన అక్క చెల్లెలందరికీ రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్లలో మన గడ్డం వంశీ గారు మన నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. గడ్డం వెంకటస్వామి గారి మనవడు, గడ్డం వివేక్ గారి కొడుకు ఈరోజు పోటీ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన గడ్డం వంశీ గారికి ఓటు వేసి వేయించి మన అత్యధిక మెజారిటీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించినట్టు గెలిపించాల్సిన మరొకసారి కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. కాగా టీబీజీకేఎస్, BRS నాయకులు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరగా మంత్రి శ్రీధర్బాబు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కండువాలు కప్పి స్వాగతం పలికారు.